ఎంపీ డీకే అరుణ, బీజేపీ రాష్ట్ర కోశాధికారి శాంతికుమార్ మధ్య విభేదాలు బీజేపీ కుటుంబ వ్యవహారం అని Mahabubnagar B J P parliament incharge Mettukadi Srinivas అన్నారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. పార్టీ వ్యవహారాన్ని కుల సంఘాలు తప్పుదోవ పట్టించొద్దని హితవు పలికారు. బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మొదటిసారి మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి వచ్చిన రామచంద్రరావు సమక్షంలో హడావిడి సృష్టించిన వారు గత పార్లమెంట్ ఎన్నికల్లో రాజీనామా చేసి పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన వారిని వారి ఫ్లెక్సీలో కనిపించడంతో నిజమైన కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేసిన మాట నిజమని, అది పార్టీ అంతర్గత వ్యవహారమని ఆయన వెల్లడించారు. కుల సంఘాలు, ప్రజా సంఘాలు తమ అభిప్రాయాలు ఓ పద్ధతి ప్రకారం వెల్లడించడానికి అవకాశం ఉందని, అది మరచి బీసీ వాదాన్ని భారతీయ జనతా పార్టీకి రుద్దడం సరికాదని ఆయన అన్నారు. మాజీ మంత్రి తెలంగాణ ఉద్యమకారుడు మున్నూరు రవిని ముప్పుతిప్పలు పెట్టినప్పుడు ఈ మున్నూరు కాపు సంఘం ఎందుకు స్పందించలేదని ప్రశ్నించారు. భారతీయ జనతా పార్టీ జాతీయవాదంతో పనిచేస్తుందని, పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తే అది ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా పనిచేసినట్లుగా, దేశానికి వ్యతిరేకంగా పనిచేసినట్లుగా భావిస్తామని ఆయన అన్నారు.
మనల్ని మనమే కించపరచుకోవడం అంతే. మనల్ని మనమే కించపరచు
రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు మొదట అధ్యక్షత సీట్ను అధిగమించిన తర్వాత
గట్టిగా.
తొలిసారిగా రాష్ట్ర అధ్యక్షుడు మహబూబ్నగర్కు పర్యటనకు వచ్చాడు. ఈ సందర్భంగా అనుకోని తరుణంలో కొన్ని ఇబ్బందికరమైన ఇష్యూస్ అక్కడ జరిగినట్లు సోషల్ మీడియాలో కానీ ప్రింట్ మీడియాలో కానీ బయటకు వచ్చింది. ఇక్కడ తప్పనిసరి పార్టీ బీజేపీ పార్టీ పార్టీ యొక్క లైన్ ఏంది, జరిగిన దాంట్లో పార్టీ యొక్క చర్య ఏముండబోతుంది, తర్వాత ఎవరు ఏ రకంగా దాంట్లో స్పందించాలి, పూర్తి అవగాహన కల్పిస్తే తప్ప ఈ యొక్క విమర్శలకు అడ్డుకట్ట వేయలేమని చెప్పి ఉద్దేశంతోనే ఈరోజు ఓబీసీసీఎల్ ఆధ్వర్యంలో పార్టీ లైన్ను ఇక్కడ మాట్లాడడానికి కూర్చున్నాం. ముందుగా దయచేసి అన్ని కుల సంఘాలు కానీ బీసీ సంఘాలు కానీ, బీజేపీ పార్టీ అనేది జాతీయవాద పార్టీ, దేశ సమైక్యతకు దేశాభివృద్ధి కోసము ఒక ఎజెండాగా ముందుకు పార్టీ, ఖచ్చితంగా క్రమశిక్షణతో సిద్ధాంతపరంగా ముందుకు వస్తున్న పార్టీ. దాని పర్యవసానమే ఈరోజు మూడవసారి కూడా, అంటే మోదీ గారి హయాంలో మూడవసారి కూడా మళ్ళా పా దేశంలో మళ్ళీ బీజేపీ పాలనలో ఉంది, ప్రభుత్వం ఏర్పాటు చేసుకుంది. అయితే మొన్న జరిగిన దానిలో నేను ఆ మీటింగ్లో నేను లేకపోయినా, కాకపోతే వచ్చిన ఫీడ్బ్యాక్ లేదా సోషల్ మీడియాలో చూసిన దాన్ని బట్టి మాకు వచ్చిన సమాచారం మేరకు గత పార్లమెంట్ ఎన్నికలలో కొంతమంది ఆశావాహులు ఉంటారు. ప్రతి పార్టీలో కూడా అసెంబ్లీలో కానీ పార్లమెంట్ ఎలక్షన్ కానీ టికెట్ను ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. అందరూ చేసినప్పుడు పార్టీ లైన్లో వా పార్టీ కొంత ఆలోచన విధానం బట్టి ఆ స్థానానికి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనేది, ఎవరికి ఇస్తే బాగుంటుంది అనేది పార్టీ డిసైడ్ చేసి బీఫామ్ ఇస్తారు. ఇచ్చిన క్రమంలో అప్పుడు ఇక్కడ కొంచెం అభిప్రాయ భేదాలు ఉన్నట్లు ప్రజలందరికీ తెలిసింది. ఇప్పుడు కొత్తగా దాన్ని దాపెట్టేది ఏం లేదు. అప్పుడు టికెట్ రానప్పుడు కొంతమంది పార్టీకి సపోర్ట్ చేయకపోగా రాజీనామా చేసి బయటికి వెళ్ళినట్లు, ఆ వెళ్ళిన వ్యక్తులే మళ్ళీ కొత్త అధ్యక్షుడు వచ్చినప్పుడు ఫ్లెక్సీల మీద కనిపించడము, తర్వాత మళ్ళీ మీటింగ్ రావడం వల్ల కష్టకాలంలో పార్టీని వెన్నంటి ఉన్న మేము అప్పుడు పార్టీకి వ్యతిరేకంగా ఉండి పార్టీని ఇబ్బందులు పెట్టి బయటికి వెళ్ళిన వాళ్ళు రావడం అంటే మాకు ఇక్కడ జీర్ణించుకోలేక వాళ్ళు కొన్ని స్లోగన్స్ చేసిన మాట మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ బీజేపీ యొక్క అంతర్గత విషయం ఇది. పూర్తిగా రాష్ట్ర అధ్యక్షుని సమక్షం లోపల జిల్లాలో ఉన్న అన్ని మండల స్థాయి, గ్రామ స్థాయి నాయకులందరూ విస్తృత స్థాయిలో ఒక రాష్ట్ర అధ్యక్షుని స్వాగతం పలికి స్థానిక సంస్థల ఎలక్షన్ లోపల ఏ రకంగా మనం చేసుకోవాలనేది ఒక వ్యూహం కోసము దానికోసం కూర్చున్న సబ్జెక్టు. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఆ నినాదాలు వచ్చినావో వెంటనే అనుకూల నినాదాలు వచ్చినాయి. శాంతకుమార్ గారికి అనుకూల నినాదాలు వచ్చినాయి, ప్రతికూల నినా నినాదాలు వచ్చినాయి. వచ్చినప్పుడు వీళ్ళను అక్కడ ఒకవైపు అధ్యక్షుడు అందరినీ శాంతపరుస్తున్నాడు, పడాకుల సత్యం శాంతపరుస్తున్నాడు, చాలామంది సీనియర్ లీడర్స్ చాలామంది కూడా దాన్ని శాంతపరిచిండ్రు. అట్లా కాదు, మనం ఇట్లా ఏమైనా ఉంటే చిట్టీలు రాసి పంపండి, అది చేయండి, అంతర్గతంగా మాట్లాడుకుందాం. సరే, పిల్లలకి ఎందుకో ఈయన చేసలేడు, నేను చేసిన అని వాళ్ళకు వ్యక్తిగతంగా వచ్చిన ఆ ఆవేశానికి ఆ స్లోగన్స్ బయటకు వచ్చినప్పుడు అరుణమ్మ గారు అక్కడ స్పందించాల్సి వచ్చింది. అరుణమ్మ గారు స్పందించే లోపల రెండు ఉన్నాయి. ఒకటి, తాను అభ్యర్థిని కాబట్టి నేను ఎన్నిసార్లు శాంతకుమార్ గారిని కలవడానికి ప్రయత్నం చేసినా అప్పుడు మాకు టైం ఇవ్వలేదు, అధ్యక్షుల వారు వెళ్ళిండ్రు, మేము వెళ్ళినాము, సరే కాకుండా కూడా మాకు ఇవ్వనందుకు కొంచెం మానసిక బాధ అయింది. అయినాక కూడా సరే ప్రయత్నం చేయడం అనేది అందరూ చేసుకోవచ్చు, కాకపోతే ఒక్కరికే వస్తుంది కాబట్టి చేసినప్పుడు మిగతా పార్టీలో ఏముంటుందో కానీ బీజేపీ పార్టీలో మాత్రం తప్పనిసరి ఒక టికెట్ ఒకసారి అనౌన్స్ అయిందంటే అన్నీ వచ్చిన అన్ని విషయాలు కూడా అన్ని విభేదాలు కూడా టీ కప్పులో తుఫాన్ దాకా అన్నీ మర్చిపోయి వెంటనే అందరు కలిసి అభ్యర్థిని నిలబడ్డ అభ్యర్థిని సప సపోర్ట్ చేసే సాంప్రదాయం ఉన్న పార్టీ. అదే అంశాన్ని పునరుద్ఘాటిస్తూ అరుణమ్మ గారు ఏమన్నారంటే, జరిగిన కొన్ని ఇట్లా ఉన్నాయి కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తున్నా, ఈ అల్లరి కారణం ఇంతే, అప్పుడు చేయని వాళ్ళు ఇప్పుడు వచ్చినందుకు కార్యకర్తల ఆందోళన స్టార్ట్ అయింది కాబట్టి దీని మీద మీరు ఒక విస్తారమైన చర్య చేపట్టాలి, ఎంక్వైరీ చేయాలి, చేసి మీరు తప్పనిసరి యాక్షన్ తీసుకోవాలి. రెండవది, ఎవరైనా అట్లా పార్టీని వ్యతిరేకం చేసిన వాళ్ళు ఉంటే కూడా ఇప్పటికైనా మారి పార్టీ ప్రతిష్టను పెంచేటట్లు, పార్టీ యొక్క కీర్తిని పెంచేటట్లు, పార్టీ బలోపేతాన్ని కృషి చేయాలని ఆమె తన వంతు జాతీయ అధ్యక్షురాల్లాగా తన వంతు రాష్ట్ర అధ్యక్షుడు సూచించడం జరిగింది. సరే, ఇదంతా అంతర్గతం, ఎంత కాదన్నా ఇది బయటకు వచ్చింది. తప్పనిసరి ప్రజా సంఘాలు వాళ్ళు వీళ్ళు ఆడ మొత్తం జరిగింది ఏందని తెలియకూడదు. మళ్ళీ మళ్ళీ నేను మీ మాధ్యమాల ద్వారా చెప్పడం ఏంటంటే, కుల సంఘాలు కానీ బీసీ సంఘాలు కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు స్వేచ్ఛ ఉంది, ఎవరైనా మాట్లాడాలి. ఆ సందర్భం ఆ ఒక విషయం తెలియనప్పుడు నేను కూడా ఖచ్చితంగా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. కానీ ఇది అంతర్గత విషయం అనేది మాత్రము ఈ మాధ్యమాల ద్వారా అన్ని ప్రజా సంఘాలకు సూచిస్తున్నాం. ఇది అంతర్గత విషయం. శాంతకుమార్ గారు జాతీయ స్థాయిలో గుర్తింపున్న నాయకుడు. వారిని మనము ఉజ్వలమైన భవిష్యత్తు దిశకు మనం తీసుకుపోయే ఆలోచనలు ఉంటే సంకుచితంగా మనం ఒక కులానికో ఒక ఒక కేటగిరీకో మనం చేయకుండా మనం పార్టీకి వదిలిపెడితే పార్టీ డెఫినెట్గా ఏమవుతుందంటే ఆయన రెండుసార్లు ఆయనకు అవకాశం లేదు కాబట్టి ఇంకేదైనా గొప్ప అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది. మనం ఈ విభేదాలు చేస్తే ఏమవుతుందంటే పార్టీకి మనం ఇక్కడ నుంచి మెసేజ్ కరెక్ట్ చేయకుంటే ప్రజల నుంచి తప్పు ఆలోచనలు వస్తాయి. ఆ అవగాహన రాహిత్యం, తప్పుడు అవగాహన వచ్చిందంటే ఏమవుతుందంటే ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయాల్సి వచ్చింది. ఇకపోతే కొంతమంది కొన్ని విషయాలు తెలియకపోవచ్చు. బీసీల ఓట్లతోనే గెలిచినాము అనేది కామెంట్ చేసిండ్రు. హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. బీసీల ఓట్లతోనే సమాజంలో బీసీలే అరవై శాతం ఉంటారు కాబట్టి ఏ పార్టీలో ఎవరు గెలిచినా బీసీలదే అత్యధిక భాగస్వామ్యం ఉంటుంది, ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ. ఇక్కడ ఎంపీ స్థానం గెలిచినప్పుడు కూడా ఖచ్చితంగా బీసీలో ఎక్కువ శాతం వచ్చి స్వచ్ఛందంగా ఆత్మీయ సమ్మేళనాలు పెట్టి మరీ బీజేపీకి సంఘీభావం ప్రకటించారు. అది కొంత అరుణమ్మ గారికి ఉన్న లోకల్ ఇది ఉండొచ్చు, ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు ఉండొచ్చు. ముఖ్యంగా అప్పుడు జరిగిన మద్దతు అంతా కూడా దేశంలో మరొక్కసారి బీజేపీ గెలవాలి, మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలన్నది కాన్సెప్ట్తోన స్వచ్ఛందంగా బీసీలు వచ్చి పెట్టారు. నిన్న ఎవరైతే మాట్లాడిండ్రో సరే, నేనేమంటే ప్రజా సంఘాలు మాట్లాడడానికి హక్కు ఉంది, ఖచ్చితంగా ఒక ప్రతిపక్షంలా ప్రశ్నించాలి, మన తప్పులుంటే వీలైతే చూపాలి.
ఆ దాదాపు పదహారు పదిహేడు ఆత్మీయ సమ్మేళనం పెట్టినప్పుడు కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్పుడు పెట్టలేదు. పెట్టకుంటే పెట్టకపోయా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న పార్టీకి వాళ్ళు సపోర్ట్ చేస్తారు, that is different thing, అది ప్రజాస్వామ్యం. కానీ మేము మీకు సపోర్ట్ చేసినాము అన్నప్పుడు మీరు ఆత్మీయ సమ్మేళనం పెట్టలేరు, మీరు బహిరంగంగా వచ్చి మద్దతే పలకలేరు. పట్టనప్పుడు ఎప్పుడైతే మనం ఒక ప్రశ్న వేస్తుంటే హక్కుల గురించి మనం అడిగేటప్పుడు బాధ్యతలను కూడా మనము గుర్తెరగాలి. కాబట్టి అక్కడ కూడా ఏంటంటే కొంచెం తప్పుదోవ పట్టేయొద్దు ప్రజలను అనేది ఒక కాన్సెప్ట్లో మేము సూచిస్తున్నాం. ఇకపోతే నిన్న జరిగిన ప్రెస్ మీట్లో చూసినాను, ప్రతి ప్రతి పార్టీలో బీసీ నాయకులు ఉంటారు, ప్రతి పార్టీలో బీసీ నాయకులు ఉంటారు, బీసీ సంఘాల నాయకులు కూడా ఉంటారు. ఇప్పుడు నేను ఒక దానికి ప్రెసిడెంట్ ఉంటే నేను ఈ పార్టీలో ఉన్నాను, ఇంకోరు ఇంకో దానికి ప్రెసిడెంట్ ఉంటే ఇంకో పదానికి ఉంటారు. ఎవరి ఆలోచన బై ఐడియాలజీ ప్రకారం వాళ్ళు ఉంటారు. బట్ బీసీ సమస్య వచ్చినప్పుడు కామన్గా అందరం మాట్లాడతాం. కామన్ అంటే ఇష్యూ ఏమై కామన్ అయి ఉండాలి, బహుళ ప్రయోజనం అయి ఉండాలి. అంటే ఒక అంశాన్ని లేవనెత్తితే మొత్తం యావత్ బీసీ జాతికో యావత్ ఆ కులానికో లాభం అయ్యేటట్లు ఉండాలి. కాబట్టి అవి సమ సహజంగా ఉంటుంది. అయితే నిన్న పాయింట్అవుట్ చేసిన వాళ్ళు అరుణమ్మ గారికి బీసీలు ఎందుకు మద్దతు చేసిండ్రంటే, బీసీలకు అరుణమ్మ గారు చేసిన సేవ, ఆమెకున్న సఖ్యత, మోదీ గారి హయాంలో జాతీయ స్థాయిలో బీసీల పట్ల భారతీయ జనతా పార్టీ తీసుకుంటున్న సంక్షేమ పథకాల విధానాలు. ఉదాహరణకు ఒక రెండు మూడు నెలల క్రితము జిల్లా పరిషత్లో విశ్వకర్మ యోజన పథకం కింద దినమంతా ఎక్కడ లేని విధంగా అరుణమ్మ గారు కూర్చొని పద్దెనిమిది కులాలకు లాభమయ్యే పథకాలను ఇండస్ట్రియల్ ఆఫీసర్స్ను, కలెక్టర్లను అందరినీ పిలుచుకొచ్చి మొత్తం ఒక దినమంతా విస్తృత స్థాయి సమావేశం పెట్టి మొత్తం ఈ పథకాన్ని మనం వాడుకోవాలి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే వనరులను మనం వాడుకోవాలి. దాంట్లో మోచి నుంచి జాలర్ల నుంచి విశ్వకర్మలు, చేనేత కార్మికులు, టైలర్స్, రకరకాల మొత్తం పద్దెనిమిది కులాలకు వచ్చే లాభాన్ని చూపించింది. మరి ముఖ్యంగా ఒక అడుగు ముందుకేసి అరుణమ్మ గారు సిబిల్ స్కోర్ లేకుండా, సిబిల్ స్కోరు ఆక్షేపణ లేకుండా బ్యాంకర్స్ లోన్ ఇవ్వాలని, ఖచ్చితంగా దీన్ని రిలాక్సేషన్ చేయాలని ఒక అధికారంలో ఉన్న ప్రజాప్రతినిధిగా ఆమె దాన్ని యాంటీగా ఉండ కూడా, అది ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ ఉంటాయి, ఆర్బీఐ నామ్స్ ఉంటాయి సిబిల్ స్కోర్ అంటే, అయినప్పటికీ మీరు రిలాక్సేషన్ చేయాల్సిందే, మా బీసీలకు లాభం కావాలని కుండ బద్దలు కొట్టినట్టు చేసింది. అది కాకుండా ఈ మధ్యకాలం ప్రతి కులానికి ఒక ప్రధానమైన సమస్య ఉంటుంది, ప్రతి కులానికి ఒక ప్రధానమైన డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే మాకు ఇట్లా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే మా కులానికి ఇది కావాలని అప్పీల్ పెడుతుంటారు. అట్లా ఎస్టీలు వాళ్ళను, వాల్మీకులు ఎస్టీలు వాళ్ళను గుర్తించాలని ఒక డిమాండ్తో ఉంటే ఏకంగా పార్లమెంట్నే ప్రశ్నించింది, పార్లమెంట్లో ప్రమా సబ్జెక్ట్ తీసుకొచ్చింది. అట్లా చేనేత కార్మికులకు, గీత కార్మికులకు, మత్స్య కార్మికులకు ముదిరాజులను తీసుకుపోయి ఏ గ్రూప్లో కలపాలనేది అసెంబ్లీలో క్వశ్చన్ వేసింది. అంటే ఇక రాజకీయ ప్రయోజనం ఉంటే ఒక కులంకు సపోర్ట్ చేస్తే పక్క కులం కోపం వస్తుంది అన్నప్పుడు సంకుచితంగా రాజకీయ నాయకులు ప్రశ్నించరు.
చట్టసభలలో మరి ముఖ్యంగా ప్రశ్నించారు, ఆన్ రికార్డు ఉంటుంది అది. కానీ అరుణమ్మ గారు అట్లా కాదు, ప్రతి ఒక్క కులం బాగుపడాలన్నట్లు ఆమె చేసింది. మరి ముఖ్యంగా ఇక్కడ ఒక రెండు అంశాలు చెప్పి నేను ముగిస్తా. నిన్న కొంతమంది ఎవరైతే ఆక్షేపణ గురైనరో పార్టీలో చేయలేదు, పార్టీకి వ్యతిరేకం చేసిందని కొంతమంది అన్నప్పుడు వాళ్లకు అంతర్గతంగా ఉంటుంది, అది చేసిందా చేయలేదని. యాక్చువల్గా శాంతకుమార్ గారే అక్కడ ఒక అడుగు ముందేసి అక్కడ ఆయన వాయిస్ ఇవ్వాల్సిన అవసరం ఉండే. అవన్నీ లేదు, మా అంతర్గత విషయాలు, నాకు పార్టీ ఒక పని చెప్పింది, నేను పక్కకి వెళ్ళిపోయినా అపోహలు వద్దని చెప్పింటే అయిపోతుండే. సరే, అది వేరు మాట, అది అంతర్గతం, పెద్ద మనిషి ఆయన. అయితే నేనేమంటున్నానంటే ఎవరైతే అప్పుడు అలిగిపోయినరో వాళ్ళు పార్టీకి వ్యతిరేకంగా కలిగిండ్రా, అరుణమ్మకు వ్యతిరేకంగా కలిగిండ్రా, మోదీకి వ్యతిరేకంగా కలిగిండ్రా చెప్పాల్సిన అవసరం ఉంది. మళ్ళీ మోదీ బీసీ కదా, మళ్ళీ అంత పెద్ద ప్రధానమంత్రిని మనం బీసీ అని ఒక చిన్న ముద్ర వేయడం మంచిది కాదు. మళ్ళీ మీరు వేసిన మీరు వ్యతిరేకం చేసిన విధానం పార్టీకి కాదు, అరుణమ్మ కాదు, అది యావత్ పార్టీకి. జాతీయ స్థాయిలో మెత్త క్రుషియల్ స్టేజ్లో యుద్ధం నడిచింది అప్పుడు. పార్లమెంట్ అంటే పెద్ద యుద్ధం అయింది. మరి ముఖ్యంగా మహబూబ్నగర్ సీటు మీద ముఖ్యమంత్రి ఏడు సార్లు వచ్చిపోయింది వీడికి, ఈ సీటును గెలు కైవసం చేసుకోవాలని. ఎందుకంటే ఒక్క ఎమ్మెల్యే అంతా కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ఉన్నారు, అంతా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు ఏడు సార్లు ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఒంటరిగా మహిళ పోరాడుతుంది. మళ్ళీ మహిళలకు అవకాశం ఇచ్చినప్పుడు, ఒక మహిళా అభ్యర్థికి అవకాశం ఇచ్చినప్పుడు పార్టీ మొత్తం తానై చూసుకోవాల్సిన అవసరం. విచిత్రం ఏంటంటే ప్రజా సంఘాలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చినాయి. చివరిగా ఇప్పుడు గతంలో పదేండ్ల పాలన మనమంతా చూసినాము, జరిగిన అరాచకాలు అందరూ తెలుసు. నేను ఆ పార్టీలో ఉన్న తర్వాత నేను బయటకు వచ్చిన. అయితే జరుగుతున్న కొన్ని అక్రమ కేసులు కానీ, దౌర్జన్యాలు కానీ, అణిచివేతలు కానీ మేము సలహా ఇచ్చినాం, ఇది పద్ధతి కాదన్నప్పుడు మా మాట వినకుంటే మేము బయటకు వచ్చినాం. నిన్న మాట్లాడిన వ్యక్తులు డిఫరెంట్ పార్టీ వాళ్ళు ఉండొచ్చు, మరి ముఖ్యంగా బీఆర్ఎస్లో ఉన్న నాయకులు కూడా మాట్లాడిండ్రు. నేను ఒక సూటి ప్రశ్న వేస్తున్నా, మీరు హయా మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ మౌనార్లో దాదాపు పది పన్నెండు మంది డైరెక్ట్గా కేసులలో ఇరకబడ్డ వాళ్ళు బాధితులు ఉన్నారు, ఇప్పటికీ బాధపడుతున్నారు వాళ్ళు. మళ్ళీ వాళ్ళు బీసీలే, అందరూ బీసీలే. ముఖ్యంగా నిన్న మాట్లాడిన వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కూడా ఒక అతను ఉన్నాడు ఆ బాధితులు. మళ్ళీ అన్నప్పుడు మీ వ్యక్తులు సఫర్ అవుతున్నప్పుడు మీరు పక్కనుండి మీరెందుకు మాట్లాడలేకపోయింది ఆ రోజు? శ్రీనివాస్ గౌడ్ని మీరు ఎందుకు అక్రమ కేసులు పెట్టకుండా వారించలేకపోయినారు? మేము మున్నూరు రావు అనేది విద్యార్థి నాయకుడు, తెలంగాణ ఉద్యమకారుడు, ఎంత హరాస్మెంట్ జరిగింది. జరిగినప్పుడు నిన్న మీరు మాట్లాడిండ్రు, తప్పనిసరి మాట్లాడచ్చు, మీకు ఏమైనా అన్యాయమైనా మాట్లాడాల్సిందే. కానీ అదే మీరు ఈరోజు ప్రశ్నిస్తున్నప్పుడు శ్రీనివాస్ గౌడ్ను మీరు ఇట్లా మా మా సామాజిక వర్గాన్ని మీరు ఇట్లా హరాస్మెంట్ చేస్తే మేము ఇక్కడ మేము తప్పవుతుంది. ఇంకోటి బీసీలను కూడా మనం బీసీ మంత్రి అయి ఉండి నువ్వు బీసీ జాతి సామాజిక వర్గానికి చెందిన వాడు ఉన్నావు, ఇట్లా చేయడం తప్పని మీరు ఒకసారి ఎందుకు ప్రశ్నించలేరు? అంటే మీరు పార్టీ లైన్లో ఉండొచ్చు. అప్పుడు మీరు ఏం చేసిందంటే మీ పార్టీ లైన్లో ఉన్నారు, మీరు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు, ఒక ఎలక్టెడ్ బాడీగా ఉన్నారు, కాబట్టి మీరు పార్టీ లైన్లో ఉంటారు. మీరు ప్రతిపక్షంకి వచ్చే వరకల్లా పార్టీ లైన్ వదిలిపెట్టి ఇతర వాళ్ళకంటే ఎట్లయితుంది? ఎవరికైనా పార్టీ లైన్ ఉంటుంది. కాబట్టి ప్రశ్నించేటప్పుడు తప్పనిసరి మన స్థాయి తర్వాత మనం కూడా దాంట్లో లోతుగా అధ్యయనం చేయాలి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నంటే నేను ప్రతి సహేతుకంగా మాట్లాడతా.